చూడండి ఫ్రెండ్స్, టైం చూస్తే ఏమో పన్నెండున్నర అవుతుంది. వంట ఏం చేస్తున్నావు నిహారిక? ఈరోజు వ్లాగ్ చేద్దాం, వంట వ్లాగ్ అంటే నిహారిక నేను చేస్తాను ఐటము తిని చూడు ఎంత బాగుంటుందని చెప్పి అంటుంది. ఇప్పుడు నిహారిక ఏం వంట చేస్తుంది, ఏ ఐటెము చాలా సింపుల్గా టేస్టీగా చేస్తుందా చేస్తానని అంటుంది. అసలు ఏం చేస్తుందో నిహారికని అడిగి తెలుసుకుందాం. నిహారిక, ఈరోజు చిటికలు అయిపోద్ది, టేస్టీగా ఉంటుందని చెప్పి అన్నావు కదా, అసలు ఏం చేస్తున్నావు? మనం ఆ వంట వ్లాగ్ తీసి పెడదామని చెప్పి చెప్పాను కదా, చిటికలో ఏం చేస్తున్నావు చెప్పు.
టమోటా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా.
టమోటా ఎగ్ ఫ్రైడ్ రైసా? టమోటా ఎగ్ ఫ్రైడ్ రైస్ అంట ఫ్రెండ్స్, కొత్త కొత్త పేర్లు పెడుతుంది.
టేస్ట్ అది కూడా నాకు తెలియదు బావా, ఒక్కసారి ట్రై చేసా, ఇంట్లో ట్రై చేసుకొని తిని అయిపోయింది. టేస్ట్ మటుకు చాలా బాగుంది ఫ్రెండ్స్, అందుకని ఇప్పుడు వీడియో పెడుతున్నా.
టమోటా రైస్ అంటే మీకు అందరికి తెలిసిందే, కానీ మన ఇంట్లో ఈరోజు టమోటా రైసు మళ్ళీ దాంట్లో ఎగ్ కలుపుతుంది నిహారిక, ఎలా చేస్తుంది అనేది ఈ వీడియోలో చూసేద్దాము. అందుకు నిహారిక ఏం ఐటమ్స్ తీసుకుంది ఏంటనేది చూసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, టమోటాలు నాలుగు అంటే నాలుగే తీసుకుంది, మా ఇద్దరికే కాబట్టి, అంటే పిల్లలు కూడా వస్తారు, వాళ్ళకి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి కూడా కొద్దిగా తీసి పెడుతుంది అనమాట. నాలుగు టమోటా, ఎర్రగడ్డ ఒకటే రెండా, పచ్చిమిర్చి
రెండు పది కారం తక్కువగా ఉన్నాయి అందుకోసం.
ఓకే ఓకే రెండు ఎగ్స్, తెల్లబాయలు గడ్డ ఒకటి, అందులో అన్నీ వేస్తావా? ఈ మాత్రం సైజు తెల్లగడ్డ ఒకటి, అలాగే చికెన్ మసాలా ఒకటి, అల్లం పేస్ట్ ఒకటే. ఓకే, ఐదు రూపాయల ప్యాకెట్లు ఫ్రెండ్స్ ఇవి.
ఇంకా దాంట్లో మిరియాల గింజలు రెండు వేస్తాను, బిర్యానీ వేస్తాను.
ఓకే, ఇది ఇటీవల ఒక వారం క్రితం చేసింది ఫ్రెండ్స్ ఈ ఐటము. బాగుందని చెప్పాను అంతే, బ్లాగ్ చేసి పెట్టేద్దాం, బ్లాగ్ చేద్దామండి.
అయితే అంతే కదా ఫ్రెండ్స్, బాగున్నప్పుడు ఇప్పుడు ట్రై చేసుకొని ఇప్పుడు ఫస్ట్ ట్రై చేసి చేసుకుని తిని చూస్తేనే అర్థమైద్ది. గొక్కన ట్రై చేయకుండా పెట్టకుండా లాగు పెట్టేస్తే ఏందక్క ఇలా వచ్చిందని గొక్కన కామెంట్లు పెడతారు. అలాంటివి ఏం లేకుండా మేము ముందు ట్రై చేసుకొని టేస్ట్ ఎలా ఉందో తిని చూసాం కాబట్టి ఇప్పుడు ప్రశాంతంగా లాగు పెట్టేస్తున్నాం. ఏ టేస్ట్ ఉండదన్నమాట ఇలా ట్రై చేసి.
అది ఆ ప్రయోగం కూడా చేసి నాకే పెట్టింది ఫస్ట్. నేను తిని బాగుంది అన్న అంతే, వెయిట్ చేస్తుంది అనమాట. బాగుంది అని అంటే వీడియో చేద్దాము, లేదంటే సైలెంట్కి వెళ్ళిపోదాం చెప్పినట్టుగా ఉండింది. బాగుంది అన్న అంతే. మరి ఆ రోజు అనుకుందా ఏమో, ఈరోజు బెండకాయలు తెస్తా అని చెప్పింది.
బెండకాయ కాకుండా ఈ టమోటా తీసుకొచ్చి, ఎంత కేజీ టమోటా?
కేజీ నలభై, హాఫ్ కిలో ఇరవై.
హాఫ్ కిలో తీసుకున్నావా? అది ఫ్రెండ్స్ టమాటా తెచ్చేసింది. ఏందబ్బా బెండకాయలు అనింది కదా, బెండకాయ తేలేదు ఏంది అనుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో అయితే బెండకాయ కర్రీ అయితే కాదు, టమోటా ఎగ్ వేసేసి రైస్లో కలిపేసి టమోటా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తుంది. మీరు కూడా మీకు తెలుసుంటే ఓకే, తెలియకపోతే మటుకు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మటుకు చాలా చాలా బాగుంటుంది. పోయినసారి కూడా వేసింది ఇట్లాగే మసాలా వేసేసావా ఇట్లాగే ప్యాకెట్లు
సేమ్ ఇంతే.
సేమ్ అదేవిధంగా ఫ్రెండ్స్ ఈ మసా చికెన్ మసాలా ఒక ఐదు రూపాయల ప్యాకెట్ ఒకటి, జింజర్ పేస్ట్ ఒకటి ఐదు రూపాయలు అది అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అవే కాకుండా ఒక తెల్లగడ్డ.
అవును.
ఇప్పుడైతే ఈ టమోటా ఎర్రగడ్డ కట్ చేస్తుంది. కట్ చేసిన తర్వాత ఏం చేయాలనేది చూద్దాం. ఆయిల్ వేడి కింద ఎన్ని స్పూన్లు ఆయిల్ వేసావు?
ఐదు స్పూన్ల ఆయిల్.
ఐదు స్పూన్లు ఆయిల్ వేసింది ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేడెక్కింది. అందులో కొంచెం ఆవాలు, అలాగే చిటికెడు జీలకర్ర. టేస్ట్ మూడు బాగుంది ఫ్రెండ్స్. అందువల్ల నేహర్గా కూడా వీడియో చేద్దాం, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకుంటారు, చిటికలు అయిపోద్ది, చాలా బాగుంటుందని.
ఆవాలు చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి రెండే వేసేసేద్దాం.
ఎర్రగడ్డ పచ్చిమిర్చి వేసిన తర్వాత మూడు చిన్న చిన్న బిర్యానీ ఆకులు, ఒక నాలుగు మిరియాలు అవి కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకున్నాం.
ఇప్పుడు ఎర్రగడ్డ పచ్చిమిర్చి లైట్గా దోరగా వచ్చినాక వేసేసుకున్నాం.
లైట్గా ఎర్రగడ్డ పచ్చిమిర్చి దూరంగా వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తెచ్చిపెట్టుకున్న ఐదు రూపాయల ప్యాకెట్ ఉంది కదా, అల్లం పేస్ట్ ప్యాకెట్, అల్లం వేసేద్దాం.
అల్లం పేస్ట్,
అల్లం పేస్ట్ వేసిన తర్వాత టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేద్దాం. ఒకసారి బాగా కలిపేసుకున్నాం. టమోటా బాగా వాడేంత వరకు.
టమోటా కాస్త మెత్తగా వచ్చిందాక మగ్గిచ్చేసుకున్నాం.
టమోటా ఈ మాత్రం మెత్తగా వచ్చిన తర్వాత ఒక అర స్పూను పసుపు వేసుకుందాం. బాగా కలుపుకొని తర్వాత
గుడ్డు,
ఈ రెండు కోడిగుడ్లు తెల్లబాయలు ఇప్పుడు వేస్తావు నిహారిక.
తెల్లబాయలు గుడ్డు కాస్త ఫ్రై అయిన తర్వాత అప్పుడు వేస్తా.
సరే, ఇప్పుడు ఏం వేస్తున్నావు?
గుడ్డు
పసుపు తర్వాత గుడ్డు కొట్టి వేసుకుందాం ఫ్రెండ్స్.
గుడ్డు
ఒకసారి గుడ్డు గుడ్డు వేసిన తర్వాత బాగా కలిపేసుకుందాం.
ఇలా కలుపుకున్న తర్వాత
గర్భాలు తీసి పెట్టిన తెల్లబయలు కూడా వేసేసుకున్నాం. లాస్ట్గా మొత్తం బాగా కలిసే విధంగా కలిపేసుకున్నాం.
కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు రైస్ వేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు మనం వేసిన ఐటమ్స్ అన్నీ ఇంకొద్దిసేపు ఇంకోసేపు అంటే ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఈ మాత్రం మగ్గిన తర్వాత కొంచెం కొంచెంగా హస్తంతో అన్నం తీసేసుకొని, ఆల్రెడీ అన్నం వండి పెట్టేసింది ఫ్రెండ్స్. కొంచెం కొంచెంగా అన్నం తీసుకొని ఈ కళాయిలో వేసేయడమే. మనకి ఈ కళాయిలో ఉన్న టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, ఆ రెండు ఎగ్గులే కదా తీసుకుంది. ఆయిల్కి అంత సరిపడా అన్నం మనం చూసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ వేసుకున్నామంటే టేస్ట్ మళ్ళీ మారిపోద్ది. టేస్ట్ మారిపోకుండా ఆ మసాలాకి దానికి సరిపోయే అంత అన్నమే మనం అంతలో వేసుకొని కలుపుకోవాలి. నిహారిక అంచనా వచ్చి ఈ మాత్రం అన్నం వేసుకుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కారం వేసుకుంటుంది.
రెండు స్పూన్ కారం,
ఇందులోనే చికెన్ మసాలా తెచ్చుకున్నాం కదా, చికెన్ మసాలా కూడా వేసుకుందాం.
కొంచెం కొంచెం చూసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి.
చూసుకొని ఎక్కువ వేసుకున్నా కూడా ఆ టేస్ట్ అంతా మారిపోద్ది ఫ్రెండ్స్.
స్పూన్ సాల్ట్, మళ్ళీ సాల్ట్ పట్టిద్ది ఫ్రెండ్స్.
ఇందులోనే
మరి ఒకేసారి వేసేసుకున్నామంటే కష్టం అయిపోద్ది.
ఇప్పుడు ఒకసారి ఐటమ్స్ అన్ని కలిపేసుకుందాం బాగా. ఇందులోకి ఇంకొంచెం అన్నం పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నం కూడా వేసుకుందాం. అట్లా చూసుకుంటూ వేసుకోవాలి. ముందుగానే ఎక్కువ వేసుకున్నారంటే బాగా పలసన అయిపోద్ది అనమాట. అప్పుడు మనం ఇందులో వేసుకున్న ఈ టమోటా, ఎర్రగడ్డ మసాలా అంతా తక్కువ అయిపోద్ది, అన్నం ఎక్కువ అయిపోద్ది, టేస్ట్ బాగోదు.
చూసుకుంటా కలుపుకోవాలి. అన్నం వేసాం కాబట్టి మిగిలిన చికెన్ మసాలా కూడా వేసేద్దాం. కారం కూడా వేసుకోవాలా. ఇందాక రెండు స్పూన్లు పడింది, ఇప్పుడు ఇప్పుడు ఒక స్పూన్ దాంట్లో కలుపుతాం ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇంకో స్పూన్ వేద్దాం. ఎందుకంటే పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి మరీ ఎక్కువ వస్తుంది అసలు.
ఓకే,
ఇప్పుడు సాల్ట్ ఇంకో స్పూన్ వేద్దాం. ఇంతే, ఇందులో ఇంకా వేసే ఐటమ్ ఏం లేవు.
ఇప్పుడు మొత్తం మళ్ళీ ఒకసారి కలిపెట్టి వేసుకుంటే సరిపోద్ది.
మంట సిమ్లో పెట్టేసుకొని అప్పుడు కలుపుకోవాలి. ఏంటంటే పెద్ద మంట పెట్టేసుకొని అన్నం వేసుకొని ఈ కలుపుకునేసరికి మాడిపోద్ది. సిమ్లో పెట్టేసుకుంటే ఫైవ్ డేస్ బాగుంటుంది. టమోటా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా టమాటా పచ్చడి వేసుకొని తినేయటమే.
నిన్న టమోటా పచ్చడి చేసింది ఫ్రెండ్స్. ఈ టమోటా ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి టమోటా పచ్చడి వేసుకొని తినబోతున్నాం ఈరోజు. చూడండి, చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది.
పొడి
మనం ఇట్లా అన్నీ సరిపోయేంతగా బాగా నీట్గా కలుపుకుంటే అట్లా పొడి పొడిగా వస్తుంది అనమాట.
కలుపుకుంటే కదా బావా, అన్నం వండుకునేటప్పుడు కాస్త పొదునుగా, అంటే మెతిక్కి మెతిక్కి సంబంధం లేకుండా ఉడకాలి. కాస్త పొదునుగా ఉంచుకుంటే ఫైవ్ డేస్కి మట్టుకి మనం కలుపుకునేటప్పుడు అసలు మెతికి మెతికి అతుక్కోకుండా ఫ్రైడ్ రైస్ అనేది టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది.
పొడి పొడిగా వస్తుంది అనమాట అన్నం బాగా.
అన్నం పొడి పొడిగా ఉంటుంది, మనం తినేదానికి కూడా బాగుంటుంది. అదే చేతికి అతుక్కుంది అనుకోండి, అన్నం చివున్నట్టుంటే మనం తినేదానికి కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా.
అటైతే నాకు తెలియదు కాబట్టి నేను ఆ విషయం మీకు చెప్పలేదు ఫ్రెండ్స్. అన్నం మీరు వండుకునేటప్పుడు కొద్దిగా పొదునుగా అంట గంజి ఉంచుకోండి. ఆ మిగతా మళ్ళీ ఈ కళాయిలో అన్నం పడుతుంది కదా, ఆ వేడికి ఉడికిపోద్ది అనమాట.
అది అంతే. చూడండి
ఓకే, రెడీ అయిపోయింది. నాకు ఆకలేస్తుంది, ముందైతే తినేసి మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తా.
భలే కుదిరింది. నేను చేస్తున్నానుగా. తెల్లబాయలు వేసేది బావా, మళ్ళీ తెల్లబాయలు నాకు ఎందుకు వేసావంటామని తిని చూసి ఎలా ఉందో చెప్పాల.
ఇందులో నాకు ఎంత ఇష్టమైన టమాటా పచ్చడి కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
కొంచెం వేస్తాను, నీకు కావాలంటే మళ్ళీ
అంతా టమాటామయం అయిపోయింది ఈరోజు మధ్యాహ్నం లంచ్కి.
తిన్ను తిన్ను తిను.
ఆహా, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది.
ఇటు అసలు చూడట్లేదు ఏంది బావా?
మీరు ఇది చేసుకుంటే వేడిగా ఉన్నప్పుడే తినేసింది ఫ్రెండ్స్. చల్లారిన తర్వాత మళ్ళీ ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ మిస్ అవుతారు మీరు. వేడిగా ఉన్నప్పుడే ఇంట్లో సాయంత్రం పూట అందరూ ఫ్యామిలీ అంతా కూర్చొని ఒకసారి చేసుకుని తినండి. సూపర్ టేస్ట్ ఉంది, ఎక్సలెంట్గా ఉంది. మీరు కానీ ఇది చేసుకుని తినకపోతే ఒక మంచి టేస్టు, ఒక మంచి రుచి అనేది మిస్ అయిపోతారు. అంటే ఆయిల్ ఫుడ్డే ఎప్పుడు చేసుకుని తినకండి. ఎప్పుడో ఒకసారి వర్షం పడినప్పుడు, చల్లచల్లగా వాతావరణం ఉన్నప్పుడు అది కూడా వేడిగా చేసుకుని తినేదానికి ట్రై చేయండి. ఇప్పుడు పిల్లలకి ఆనాక మళ్ళీ నిహారిక సాయంత్రం వస్తారు కాబట్టి వేడి చేసి మళ్ళీ పెడుతుంది వాళ్ళకి. వేడి మీద తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంది ఫ్రెండ్స్. టమోటా పచ్చడి అందులో ఇందులో మామూలుగా లేదు. ఆహా,
మా బావ తింటుంటే నాకు కూడా ఆకలేసేస్తుంది.
వేరే లెవెల్ ఫ్రెండ్స్ టేస్ట్. వీలుంటే టమాటా పచ్చడి కూడా దాంట్లో ట్రై చేయండి, మీకు ఇష్టం ఉంటే. కొంతమందికి రకరకాల అభిరుచులు ఉంటాయి వాళ్ళకి. మీకు ఇష్టం ఉంటే మటుకు టమాటా పచ్చడి ఒక్కసారి వేసుకొని తిని చూడండి, మీరే అంటారు అన్నా ఏం టేస్ట్ ఉందనని. ఆహా, ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన ఇంట్లో నిహారిక చేసిన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్లో టమోటా egg fried rice.
మీకు తెలుసుంటే ఓకే, తెలియకపోతే మటుకు ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ వేరే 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 లెవెల్లో ఉంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆలో క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. మీ సపోర్ట్ మాకు ఇవ్వాలనుకుంటే ఒక లైక్ ద్వారా సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు నచ్చితే మటుకు లైక్ చేయకుండా మర్చిపోకండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ ఫైవ్ డేస్లో ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు. నేను చూసారు కదా మీరు ఏమేమి వేసానో, కానీ ఒక్కసారి మీరు చేసుకొని తిని ఆ టేస్ట్ ఎలా ఉందనేది మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. <laughs>
ఎగ్ ఫ్లేవర్ తెలుస్తూ ఉంది, సూపర్ సూపర్ కుదిరింది Niharika. Okay friends, bye.
Bye friends.